సకల మానవాళికి జీవన విధానం బోధిస్తూ మనుషుల మధ్య సోదరభావాన్ని బాబా రామ్దేవ్ అవతార్ వాలే పెంపొందించారని బాబా రామ్దేవ్ సేవా సమితి నాయకులు తెలిపారు. బాబా రామ్దేవ్ అవతార్ వాలే ఆరు వందల డెబ్బై నాలుగవ జయంతిని సిద్దిపేట మార్వాడి సేవా సమితి నాయకులు ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట పట్టణంలోని రామ్దేవ్ బాబా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని కాపాడడంలో రామ్దేవ్ బాబా ఎంతో కృషి చేశారని, ఆయన బోధనలను తూచా తప్పకుండా పాటిస్తూ ఆయన చూపిన మార్గంలో నడుస్తామని తెలిపారు. బాబా రామ్దేవ్ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న మార్వాడి సేవా సమితి సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. బాబా రామ్దేవ్ అవతార్ వాలే ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
బాబా రామ్దేవ్ రాజస్థాన్ మహా అవతార్ వాళ్ళ పుట్టినరోజు ఈరోజు బాబా రామ్దేవ్ సేవా సమితి సిద్దిపేట మార్వాడి తరపు సమాజ్ తరపున అందరం కలిసికట్టుగా ఉంటూ ఈరోజు ఆరు ఆరు వందల డెబ్బై నాలుగో జన్మదినం జ జరుపుకుంటున్నాము. ఈరోజు మహా అవతారం అనేది ఒక వంద అవతారాలు ఇచ్చి రాజస్థాన్లో బాబా రామ్దేవ్ అనే ఒక రణుజా మందిర్ నుంచి ఈరోజు విస్తరించిన రాష్ట్రం మొత్తం దేశం మొత్తం విస్తరించిన మార్వాడీలు కులదైవంగా పా కులదైవంగా మనము ఉంటూ ఈరోజు దేశం మొత్తంలో ఈరోజు జరుపుకుంటాం బాబా రామ్దేవ్ జయంతి. ప్రతి జిల్లాలో ప్రతి దగ్గర జాగరణ జరుగుతుంది. అదేవిధంగా మన సిద్దిపేటలో కూడా మనం ప్రతిసారి జాగరణ జరుపుకుంటాం. ఈసారి మనం కొంచెం వెలువాడు వల్ల ఇక్కడ మన ఈ బాబా బాబా రామ్దేవ్ మనం ఏదైతే జాగా తీసుకున్నామో అక్కడ ఈరోజు సెలబ్రేషన్ జరు జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు మా పెద్దలు విచ్చేసిన బిగ్గు కాకు రాజు, మా రాజుభాయ్, మా మంచారాం లలిత్జీ, మా వాల్జీ, మా పుంజిబాయ్ అందరికీ కూడా సహకరించి ఇలాంటి వ్యవస్థ చేసినందుకు వచ్చిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు బా బాబా రామ్దేవ్ అనేది ఒక వంద అవతారాలు ఇచ్చి చాలామందికి ఒక దైవం అనేది ఏంది, హిందూ ధర్మం అనేది ఏంది, ఒక మన తెలుసు గోరక్షణ అనేది ఏంది, ఒక మన ధర్మం ఎలా ఉండాలి, ఒక అక్క చెల్లి వేరే వేరే ధర్మంలో వేరే మతంలో వేరే వేరేగా ఉంటూ కానీ మన హిందూ ధర్మం ఏంది, మనం ఎలా కలిసికట్టుగా ఉండాలి, అందరం కలిసిమెట్టుగా ఉంటూ మన హిందూ రాష్ట్రం వైపు ఈరోజు.